పది మంది ఉద్యోగులుండే ఏ సంస్థ అయినా E S I C పథకంలో నమోదు చేసుకోవచ్చని E S I C A P regional director Malla Ramarao అన్నారు. ఇరవై ఒక్క వేల రూపాయల కంటే తక్కువ వేతనం ఉండే ఉద్యోగులు, కార్మికులందరూ ఈ పథకానికి అర్హులని స్పష్టం చేశారు. ఈఎస్ఐ పథకం ఉద్యోగులతో పాటు వారి కుటుంబ సభ్యులకు సంజీవనిలా పనిచేస్తోందన్నారు. రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో ఈఎస్ఐ ఆసుపత్రులు ఉన్నాయన్నారు. ఈఎస్ఐ ఆసుపత్రుల్లో లేని వైద్య సేవలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో పొందే అవకాశం ఉందంటున్న E S I C ఏపీ రీజనల్ డైరెక్టర్ మళ్లా రామారావుతో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
రాష్ట్రంలో ఈఎస్ఐ పథకం అమలు తీరు ఎలా ఉంది, రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో అందుబాటులో ఉంది, తర్వాత ఎలాంటి వైద్య సౌకర్యాలు అందిస్తున్నారు, అలాగే ఉపాధి కల్పించే వాళ్ళు, ఉపాధి పొందే వాళ్ళు, వీళ్ళు ఎలాంటి వాళ్ళకి అర్హతగా తీసుకుంటారు ఈఎస్ఐకి సంబంధించి, ఇలాంటి విషయాలన్నీ మాట్లాడడానికి ఆంధ్రప్రదేశ్ రీజనల్ డైరెక్టర్ మల్లా రామారావు గారు మనతో ఉన్నారు. ఆయన్ని మరి అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈఎస్ఐ లబ్ధిదారుల అర్హత ఏంటి?
ఈఎస్ఐలో లబ్ధి పొందాలంటే ఎంప్లాయీస్ ట్వంటీ వన్ థౌజండ్ కన్నా తక్కువ శాలరీ వాళ్ళు ఉండాలండి. అలానే ఎంప్లాయర్ దగ్గర at least ten employees register అయి ఉండాలి. ఈఎస్ఐ అన్నది ఒక కాంప్రిహెన్సివ్ సోషల్ సెక్యూరిటీ స్కీమ్ అండి. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా విస్తరించి ఉంది. అలా అంటే ఇరవై ఆరు డిస్ట్రిక్ట్స్లో సిక్స్ సెవెంటీ నైన్ మండల్స్లో ఉన్నది. ఈఎస్ఐ నుంచి ముఖ్యంగా లబ్ధి ఏమొస్తుంది అంటే రెండు రకాల బెనిఫిట్స్ ఉంటాయండి. ఒకటి మెడికల్ బెనిఫిట్, ఇంకొకటి క్యాష్ బెనిఫిట్. ఏదైనా మెడికల్ రిక్వైర్మెంట్ అవసరమైతే ఈఎస్ఐలో ఉన్న హాస్పిటల్స్ నుంచి కానీ డిస్పెన్సరీ నుంచి కానీ వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మనకి ప్రస్తుతం స్టేట్లో డెబ్బై తొమ్మిది డిస్పెన్సరీస్ ఉన్నాయి. ఇన్ కేస్ ఏమైనా ట్రీట్మెంట్ ఈ హాస్పిటల్స్లో అవ లేకపోతే, ఏదైనా ఫెసిలిటీ లేకుంటే వాళ్ళని బయట కార్పొరేట్ హాస్పిటల్స్ మేము టైఅప్ చేసుకున్నామండి. అలానే రాష్ట్రంలో మనకి seventy two tie up hospitals ఉన్నాయి సెకండరీ కేర్కి. Thirty five hospitals super speciality treatment ఇవ్వనందుకు tie up అయ్యి ఉన్నాయి.
అదేవిధంగా ఈఎస్ఐ వల్ల ఉపయోగం అంటే లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎలాంటి ఉపయోగం ఉంటుంది సార్? అంటే ఏ రోగాలకు వర్తిస్తుంది, అదేవిధంగా వాళ్ళకి ప్రమాదాలు జరిగేటప్పుడు ఎలాంటి ప్రమాదాలకు వర్తిస్తుంది?
త్రూ ఎంప్లాయ్మెంట్ ఇంజరీ ఏమైనా అయితే, అంటే ఆయన ఎంప్లాయ్మెంట్లో ఉండగా ఏమైనా ఇంజరీ జరిగితే విచ్ అది ఎందులో కమ్యూటేషన్ కూడా కవర్ కవర్ అయ్యి ఉంటుందండి. అంటే ఇంటి నుంచి ఆఫీస్కి వచ్చినప్పుడు కానీ ఆఫీస్ ఇంటికి వెళ్ళినప్పుడు జరిగిన ప్రమాదాలు కూడా కవర్ అయ్యి ఉంటాయి. ఆ ఆ టైంలో ఏమైనా ప్రమాదం జరిగితే వాళ్ళకి పూర్తిగా మెడికల్ బెనిఫిట్తో పాటు క్యాష్ బెనిఫిట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఏమైనా సిక్నెస్, ఏమైనా అనారోగ్యం పాలైతే ఆఫీస్కి వెళ్ళలేని పక్షంలో seventy percent of the salary ఈఎస్ఐని భరిస్తుంది వాళ్ళకి. అలానే అది ఇయర్లో నైంటీ వన్ డేస్ వాళ్ళకి పే చేయడం జరుగుతుంది. అలానే మెటర్నిటీ బెనిఫిట్, ఏమైనా ఉమెన్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు ట్వంటీ సిక్స్ వీక్స్ వరకు మెటర్నిటీ పీరియడ్లో శాలరీ ఈఎస్ఐనే పే చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎంప్లాయర్కి ఆ బర్డెన్ ఉండదు. ఇది కాకుండా వేరే బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఇన్ కేస్ ఎంప్లాయీ కానీ ఉద్యోగరీత్యా మరణిస్తే, అంటే వాళ్ళు ట్రావెలింగ్ ఆఫీస్ నుంచి ఇంటికి కానీ ఇంటికి నుంచి ఆఫీస్ కానీ వెళ్ళే టైంలో చనిపోయినా, లేకపోతే ఆఫీస్లో ఏమైనా ప్రమాదం జరిగి చనిపోయినా వాళ్ళ డిపెండెంట్స్కి, అంటే వైఫ్కి పిల్లలకి, డిపెండెంట్ పేరెంట్స్ ఉంటే వాళ్ళకి ninety percent of the last drawn wages వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా ఫ్యూనరల్ ఎక్స్పెన్సెస్ కింద ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ పే చేయడం జరుగుతుంది.
ఈఎస్ఐకి సంబంధించి కొన్ని అపోహలు కూడా జనాల్లో ఉన్నాయి సార్. ఈఎస్ఐ సరిగ్గా చూడరు కానీ లేదా పట్టించుకోరని, అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏమిటి?
ప్రస్తుతానికైతే మొత్తం అయితే స్ట్రీమ్ లైన్ అయిందండి. ఇంతకుముందు కొన్ని ఆన్లైన్ ఇష్యూస్ ఉండేవి కానీ ప్రస్తుతానికి ఆన్లైన్ ఇష్యూస్ కానీ ఏం లేవు. మాకు ఒక నైన్టీన్ బ్రాంచ్ ఆఫీసెస్ ఉన్నాయి స్టేట్లో. అలానే ఫోర్ డిస్పెన్సరీ బ్రాంచ్ ఆఫీసెస్ ఉన్నాయి. ప్రస్తుత ప్రతి బ్రాంచ్ ఆఫీస్లో కూడా ఏ క్లెయిమ్ కూడా మ్యాక్సిమం త్రీ ఫోర్ డేస్ కన్నా ఎక్కువ రోజులు పట్టదు క్లెయిమ్ చేసుకున్నందుకు. అలానే హాస్పిటల్స్ అన్నీ కూడా ఎంపవర్ చేయడం జరిగింది. ప్రతి హాస్పిటల్లో మ్యాక్సిమం ఫెసిలిటీస్ ఇవ్వగలుగుతున్నాము. ఎక్కడైతే ఫెసిలిటీస్ అలాంటి ఫెసిలిటీ లేని పక్షంలో మేము టైఅప్ హాస్పిటల్ ద్వారా వాళ్ళ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయగలుగుతున్నాము.
ఈఎస్ఐ రీజనల్ డైరెక్టర్ రామారావు గారు చెప్తున్న విషయాలు, లబ్ధిదారులు ఎవరు అపోహపడాల్సిన పని లేదనేసి తాము అన్ని రకాల వైద్య సౌకర్యాలు దీంట్లో వర్తింపజేస్తూనే కుటుంబానికి ఆర్థిక భరోసాతో పాటు అనేక రకాల ఉపయోగాలు ఉద్యోగులకు ఉంటాయని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.